హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా సింపుల్గా గారెలు చేసి చూపించబోతున్నానండి. కొన్ని చోట్ల వీటిని వడలు కూడా అని అంటారు, మేమైతే గారెలనే అంటాము. సో గంటల తరబడి పప్పులు నానబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా సూపర్గా ఉంటాయండి ఈ గారెలు. మనం ఎక్కువ గారెలు చికెన్ కర్రీలోకి తింటూ ఉంటాం కదా, సో ఎప్పుడు వేసుకునే మినప గారెల కంటే కూడా ఇవి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఆయిల్ అనేవి అస్సలు పీల్చవన్నమాట. మినప గారెల కంటే కూడా ఇంకా క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఈ గారెలు చేయడం కూడా చాలా సింపుల్ అండి, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోనే అయిపోతాయి. సో ఈ గారెలు ఫుల్ రెసిపీ వచ్చేసి టైటిల్ నేమ్ దగ్గర ఉంటుందండి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మన ఛానల్లో మరెన్నో టేస్టీ రెసిపీస్ ఉన్నాయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.